చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయి. ఈ తొలి ఏకాదశికి ఇంత క్రిస్పీగా అండ్ టేస్టీగా రావాలి అని అంటే గారెలు ఎలా చేయాలో అమ్మ చెప్పే టిప్స్తోని సో మంచిగా చూపిస్తాను. అంతా కూడా వీడియో మొత్తం చూడండి. సో చాలా టిప్స్ అయితే ఉంటాయి దీంట్లో. సో దీనికి ఎలా చేయాలి అనేసి అంటే ఫస్ట్ అయితే మనము కరివేపాకు తెంపుకొని పెట్టుకోవాలి. ఇట్లా విలేజ్లోనే కాబట్టి మాకైతే కరివేపాకు మస్తు దొరుకుతుంది. సో నెల కింద చూస్తే ఓన్లీ రెండే కొమ్మలు ఉన్నాయి, కానీ నెల తర్వాత చూస్తే ఇంత వచ్చేసింది చెట్టు అయితే. మా వాడకి ఇంకా మొత్తం మంది మా ఇంటికి వచ్చి తెంపుకుపోతారు. సో ఫస్ట్ ఇట్లా కరివేపాకు మంచిగా తెంపుకొని రిల్లుకున్న తర్వాత వాటిని మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. గారెలు అంటేనే ఇంకా మనకు కంపల్సరీ కరివేపాకు అంతే. సో నెక్స్ట్ మనము ఉల్లిగడ్డలు ఒక 4 ఉల్లిగడ్డలు, నెక్స్ట్ ఒక 5 ఎల్లిగడ్డలు, 5 ఇట్లా పొట్టు తీసి మంచిగా పెట్టుకోవాలి. దాంట్లోకి కొన్ని కొత్తిమీరలు వేసి కచ్చా పచ్చగా కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి చిన్న టిప్, మనము పల్లీలు వేయించేటప్పుడు డైరెక్ట్ వేయిస్తాం కదా, అట్లా కాకుండా అట్లా వేయిస్తే మొత్తం ఒకటి మాడిపోతుంది, ఒకటి అది సరిగ్గా వేగదు. అలా కాకుండా ఫస్ట్ ఇట్లా చేయండి. కొంచెం ఉప్పు వేసిన తర్వాత వేడవ్వనివ్వని, వేడి అయిన తర్వాత దాంట్లోకి పల్లీలు వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. సో ఇట్లా చేసినట్టయితే ఈవెన్గా అన్నీ కూడా మంచిగా కాలుతాయి అన్నమాట. అండ్ పొట్టు కూడా ఈజీగా వస్తుంది మనకి. పొట్టు తీసిన తర్వాత కూడా చాలా తెల్లగా కనిపిస్తాయి. సో చూసిండు కదా, జలిగంటతో తీసుకున్నాం అనుకో ఈజీగా సపరేట్ అవుతాయి ఉప్పులో నుంచి వెళ్ళి పల్లీలు. సో దాని తర్వాత ఇట్లా ఒక సోల సహాయంతో కానీ, సో ఏదైనా సహాయంతో ఇట్లా ఒక్కసారి మీరు ప్రెస్ చేసిండు అనుకోండి, మొత్తం దాని పొట్టు కూడా పోతుంది. ఇట్లా పొట్టు పోయిన తర్వాత మనము ఈ పొట్టుని తీసేస్తే ఇంకా పల్లీలు కూడా మనకి రెడీ అయిపోతాయి. సో ఇక్కడ ఇంకొక చిన్న టిప్, మన పల్లి పొట్టు అంత ఇల్లంతా అవుతుంది కదా ఇట్లా చేస్తూ ఉంటే, అలా కాకుండా ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న జలిగంట ఉంది కదా, అదే జలిగంటతోని మనం సపరేట్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఒక ప్లేట్ తీసుకొని ఇట్లా దాంట్లోకి పల్లీలన్నీ వేసేసేయండి. జల్లిగంటతోని మనం కొంచెం జల్లించుకుంటే పొట్టు అనేది కింద పడుతుంది, మొత్తం పల్లీలు అన్నీ పైన సపరేట్ అయిపోతాయి. సో చాలా ఈజీగా అనిపించింది నాకైతే ఈ టిప్. అండ్ చూసిండు కదా ఎంత తెల్లగా ఉన్నాయి పల్లీలు. సో ఎప్పుడైనా ఇట్లా పల్లీలు వేయించుకునేటప్పుడు ఇది ఫాలో అయిపోండి. సో పల్లీలు కూడా ఇట్లా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మనము పిండిని తీసుకోవాలి. ఇక్కడ 4 సోళ్ళ వరకు పిండిని తీసుకుంది. సో అది ఎలా చేయాలి అనేసి అంటే మెయిన్గా ఒక 3-4 రోజుల వరకు కూడా మంచిగా బియ్యంని కడిగి ఆరేసుకోవాలి. 3-4 రోజులైతే మనకి మంచిగా ఆరిపోతాయి. అప్పుడు మనము మిల్లుకి వేసుకుంటే మనకి పిండి అనేది మంచిగా వస్తుంది అండ్ తినేటప్పుడు కూడా క్రిస్పీగా ఉంటుంది. సో దాని తర్వాత దాంట్లోకి జీలకర్ర, నెక్స్ట్ నువ్వులు ఎక్కువనే వేసుకోవాలి. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా కారము. సో కారం ఒక 2 సార్లు ఇట్లా వేసుకోండి. అమ్మ అందాజ కొద్ది వేస్తుంది, ఎక్కువ కూడా పర్ఫెక్ట్ ఇంకా ఉప్పు కారం కరెక్ట్గా ఉంటాయి. నెక్స్ట్ ఉప్పు కూడా ఒక 2 సార్లు ఇట్లా వేసుకుంది. సో దాని తర్వాత అయితే సో చూసిండు కదా కరెక్ట్గా సరిపోయింది ఈ ఉప్పు కూడా. సో నెక్స్ట్ దాని తర్వాత జీలకర్ర, నెక్స్ట్ పల్లీలు. సో పల్లీలు కూడా ఎక్కువనే వేసుకుంటే మంచిగా టేస్టీగా వస్తుంది. సో నెక్స్ట్ అయితే నానబెట్టుకున్న శనగపప్పు, వీటితో కూడా చాలా చాలా టేస్టీగా వస్తాయి మన గారెలు అనేది. సో కొంచెం ఎక్కువనే వేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెము ప్రెస్ చేసేటప్పుడు అప్పాలు ప్రాబ్లం అవుతుంది కానీ సో మంచిగానే వస్తాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఇంకా శనగపప్పుతో చేస్తే. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, నెక్స్ట్ కొత్తిమీరలు అవి కూడా వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు. సో కరివేపాకు ఇట్లా మంచిగా చుంచుకొని వేసుకోవాలి. సో దీంట్లోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా ఒక్కసారి మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకొని దీంట్లోకి మరొక టిప్, సో కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి మనం కలుపుకుంటే అప్పుడు ఇంకా క్రిస్పీనెస్ అనేది మనకు వస్తుంది. సో క్రిస్పీనెస్ రావాలంటే ఫస్ట్ బియ్యం కడిగి ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేయాలి. ఇవి 2 టిప్స్ అనమాట క్రిస్పీనెస్ రావడానికి. సో ఇట్లా వాటర్ పోసుకుంటూ కూడా మంచిగా కలుపుకోవాలి. సో మొత్తం ఒకేసారి మంచిగా కలుపుకోకుండా కొన్ని వాటర్ వేసి సో కొంచెం మెత్తగా చేసి పక్కన పెట్టుకొని మనకి ఎంతెంత కావాలో అంతంత మెల్లమెల్లగా తీసి మనము ఉండల్లాగా చేసుకొని చేస్తే సో మంచిగా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేసి పెట్టుకుంటే ఆరిపోతాయి ముద్దలు అనేది. సో నెక్స్ట్ ఇట్లా గారెల మిషన్ తీసుకున్న తర్వాత మంచిగా ఒక కవర్ వేసుకోండి. మంచిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మనకు ఆయిల్ అప్లై చేసుకోకపోతే మొత్తం అంటుకుంటుంది. సో ఆయిల్ అప్లై అనేది కంపల్సరీ. సో ఇట్లా ఒక చిన్న ముద్ద తీసుకొని ప్రెస్ చేసేసుకోవాలి. మనం ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది అయితే రాదు. సో మళ్ళీ మనము హ్యాండ్ యూజ్ చేసి సో చేయాలన్నమాట. నేను ఊరికే కూడా మిషన్ లేకుండా కూడా చేస్తా. సో కానీ మిషన్ ఉంటే మనకు కొంచెం తొందర అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇట్లా కార్నర్స్కి మొత్తం చుట్టూ కూడా మనము కరెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేటట్టు చేసుకుంటే రెడీ అయిపోతుంది. అదే మనం బొబ్బరి పప్పుతోని ఇంకా వేరే మినపప్పుతోని ఇట్లా చేసినాం అనుకోండి శనగపప్పు ప్లేస్లో, సో చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా అనగానే ఇంకా ప్రెస్ అయిపోతుంది, పర్ఫెక్ట్ షేప్లోకి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మనం కొన్ని పల్లీలు యాడ్ చేసినాము. నెక్స్ట్ అండ్ శనగపప్పు కూడా యాడ్ చేసినాం కదా, సో కొంచెము ఇట్లా పలుగుతూ ఉంటుంది అన్నట్టు. సో పర్ఫెక్ట్ షేప్లోకి తీసుకొచ్చుకోవాలి. సో మనకి గ్యారెప్ప అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని మనము ఒకదాని తర్వాత ఒకటి అన్ని ఇట్లానే చేసుకొని పక్కకి పెట్టేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. సో చూసిండ్రు కదా, చాలా రౌండ్గా వచ్చింది కదా. సో మీరు కూడా ఇలానే చేసుకోండి అన్నీ కూడా. సో అంతే, అన్నీ ఇట్లా యాడ్ చేసుకొని మనం ప్రెస్ చేసుకుంటే అయిపోతుంది. సో వెల్లుల్లి కచ్చా పచ్చాగా ఉండాలని చెప్పినా కదా, కనిపిస్తుంది కదా, అట్లా తిన్నప్పుడు మనం మస్తు టేస్ట్ వస్తుంది ఆ వెల్లుల్లి కూడా. సో అన్నీ కూడా ఒక మంచి క్లాత్ వేసుకొని మనం వేసుకుంటే ఆయిల్ కూడా కింద మనకి అబ్జార్బ్ అయిపోతుంది. సో కొంచెం అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా రెడీ అయిపోతాయి అన్నమాట. సో డీప్ ఫ్రైకి అయితే ఇక్కడ ఒక 2 ప్యాక్స్ 2 కేజీల నూనె పోసిందమ్మ. సో కొంచెం ఎక్కువ ఉంటేనే మనకి డీప్ ఫ్రై అనేది మంచిగా అవుతుంది. అండ్ ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేసినాము, సో దానివల్ల కూడా మంచిగా వస్తాయి టేస్ట్ కూడా. సో సిలిండర్ కంటే కంపేర్ చేస్తే ఎట్లాగూ సో వీటి మీదనే మంచిగా టేస్ట్ అనేది ఉంటుంది. ఒకప్పుడైతే ఇంకా కుకింగ్ కూడా మంచిగా ఇట్లా దీంతోనే వేసుకుంటుండే, కానీ ఇప్పుడున్న జనరేషన్ అంతా చేంజ్ అయిపోయింది. సో ఇట్లా ఆయిల్ అంతా కూడా మంచిగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత మనము ఒకదాని తర్వాత ఒకటి గారెలు వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడమే ఇంకా. సో చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెము కాలిన తర్వాత మనము గారెని తిప్పుకోవాలి. సో అప్పుడు రెండు సైడ్లో కూడా మంచిగా గారె అనేది కాలుతుంది. సో ఇట్లా అన్నీ కూడా మనము ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఇంకా ఫైనల్గా గారెలు అయితే రెడీ అయిపోతాయి. సో ఇలా వేగిన తర్వాత అన్నీ ఇందాక జలిగంట చూపించినాం కదా, సో దాంట్లోకి మనం తీసుకుంటే ఆయిల్ అనేది కిందికి మంచిగా పట్టుకోకుండా, మనకి గారెకి పట్టుకోకుండా కింద వడుస్తూ ఉంటుంది. సో ఇట్లా దీంట్లోకే తీసుకొని మనం పక్కన పెట్టుకొని కాసేపు ఉంచి నెక్స్ట్ ఇంకా మనము ఒక గిన్నెలోకి ఇట్లా పేపర్స్ వేసేసి తీసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. చాలా మంచిగా వచ్చినాయి కదా గారెలు. అండ్ టేస్ట్కి వస్తే నిజంగా చెప్తున్నా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మంచి క్రిస్పీగా అండ్ ఆ పప్పు తగులుతుంటుంది తింటుంటే. అండ్ ఆ పేస్ట్ వేసినాం కదా మనము ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ, ఆ పేస్ట్ అన్నీ కూడా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. అండ్ క్రిస్పీనెస్కి అయితే ఇంకా చెప్పొద్దు, మీరే వీడియోలు చూసింది కదా, చాలా క్రిస్పీగా ఉండే. అండ్ మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. సో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. Thank you for watching my video.